ఈ మధ్య కాలంలో ఎక్కువ మంది పిల్లలు సెడెంటరీ లైఫ్కి లోనవడం, ముఖ్యంగా ఫోన్ల ముందు అలాగే సిస్టమ్స్ ముందు ఆడుకుంటూ ఎక్కువ సమయాన్ని వేస్ట్ చేయడం, పిల్లల్లో ఎక్కువగా ఒబేసిటీ, మానసిక రుగ్మతలు, అంతేకాకుండా వాళ్ళకు ఒకలాంటి డైజెస్టివ్ ప్రాబ్లమ్స్, మానసిక ఒత్తిడి, డిపెండెన్సీ, అంటే ఒక కంప్యూటర్ మీద కానీ ఒక సెల్ ఫోను, ఐప్యాడ్ల మీద డిపెండెన్సీ రావడం, తద్వారా పిల్లలు ఇగ్నోరెంట్ చేయడం, ఎన్నో కారణాలకు లోనవుతుంది. ఇలాంటి పిల్లలకి యూజువల్గా పేరెంట్స్ తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, వాళ్ళని ప్రొఫెషనల్గా అంటే వాళ్ళ స్కూల్కి సంబంధించిన మెటీరియల్స్ కానీ చదవాలంటే అండర్ కంట్రోల్ పేరెంట్స్లో కానీ కొన్ని పాస్వర్డ్లు పెట్టుకొని వాళ్ళకి సిస్టమ్ కానీ ఐప్యాడ్ కానీ లేకపోతే ఫోన్లు కానీ ఇవ్వాలి. యూట్యూబ్లో ఉన్న చెత్త చెదారాన్ని చూస్తూ పిల్లలు డిపెండెన్సీ రాకుండా కాపాడుకోవాలి. అంతేకాకుండా వాళ్ళు మీ అబ్జర్వేషన్లో టీవీలు కానీ లేకపోతే కంప్యూటర్స్ కానీ ఐప్యాడ్లు కానీ ఫోన్లు కానీ వాడాలి. అంతేకాకుండా వాళ్ళని ప్రతి 1-2 అవర్స్కి ఒకసారి వాళ్ళని ఒక 15 నిమిషాల నుంచి 30 నిమిషాల వరకు ఫిజికల్ యాక్టివిటీ చేసే విధంగా సిస్టమ్స్ ఆఫ్ చేసి వాళ్ళని బయటికి పంపించాలి. ఫిజికల్ ఎక్సర్సైజెస్ చేస్తూ ఉండాలి. ఏరోబిక్ ఎక్సర్సైజెస్, అలాగే ఫ్లోర్ ఎక్సర్సైజెస్, అబ్డామినల్ ఎక్సర్సైజెస్, లేకపోతే మానసికంగా యోగా, మెడిటేషన్ లాంటివి, ప్రాణాయామం లాంటివి చేస్తూ అలవాటు చేయాలి. తద్వారా బ్యాలెన్స్ యాక్టివిటీ అవుతుంది. అప్పుడు పిల్లలు సిస్టమ్ మీద కూర్చున్నా కానీ, కంప్యూటర్ మీద కూర్చున్నా కానీ, లేకపోతే ఫోన్ మీద కూర్చున్నా కానీ యూజువల్గా వాళ్ళకు physical or mental disabilities, dependencies రాకుండా మనం కాపాడుకోవచ్చు. సో వాటికి తోడు వాళ్ళకి ఇచ్చే డైట్ కూడా వీలైనంత వరకు మనం గ్రీన్ సలాడ్స్, ఫైబర్ ఫుడ్ ఎక్కువగా ఇవ్వాలి. కార్బోహైడ్రేట్ ఫుడ్ వీలైనంత వరకు తగ్గించాలి. Sufficient protein diet, fat diet సమకూలంగా ఉండాలి. ఎక్కువగా గ్రీన్ వెజిటబుల్, గ్రీన్ సలాడ్స్ లాంటివి ఇస్తూ వాళ్ళని పిల్లల్ని ఎక్కువగా వాటర్ కంటెంట్ తీసుకునే విధంగా చూడాలి. శుభ్రమైన వాటరు, ఫిల్టర్డ్ వాటర్ తాగేటట్టు చూడాలి. పిల్లలలో వీలైనంత వరకు గేమ్స్ ఏవైతే చురుకుగా క్యారమ్స్ కానీ, ఇండోర్ గేమ్స్ కానీ, లేకపోతే ఇంకా చెస్ కానీ లాంటి మెదడుకు మేతలాగా అలాంటి గేమ్స్, ఇండోర్ గేమ్స్ ఆడుకునేటట్టు చేస్తూ పిల్లల్ని వీలైనంత వరకు ఎంత వాడాలో అంత వాడే విధంగా, అంతకు మించి వాళ్ళు సెల్ ఫోన్లు కానీ, ఐప్యాడ్లు కానీ, సిస్టమ్స్ కానీ, ఆర్ టీవీస్ కానీ వాడకుండా, అలవాటు పడకుండా జాగ్రత్త తీసుకుంటే తప్పని పరిస్థితుల్లో మీ పిల్లల్ని మీరు ఆరోగ్యంగా ఉంచవచ్చు. లేకపోతే సర్టన్ కాంప్లికేషన్స్ ఇందాక చెప్పినట్టుగా రావచ్చు.